Rome నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి హాయిగా ఫిడేలు వాయించుకున్నట్టుగా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం తీరు. భారీ వర్షాలు, వరదలతో రాష్ట్ర ప్రజలు అల్లాడుతుంటే cm revanth Reddy మాత్రం రాజకీయాల్లో మునిగి తేలుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దగ్గరుండి వరద పరిస్థితులపై నిరంతరం సమీక్షిస్తూ ప్రజల ఆర్తనాదాలను వినాల్సిన సీఎం తనకు సంబంధం లేదన్నట్టుగా గురువారం ఢిల్లీకి వెళ్లిపోయారు. దీంతో సీఎం వ్యవహార శైలిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలపై cm revanth Reddy సమీక్షించిన దాఖలాలు లేవని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రం సీఎంఓ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్లు వెలువడుతున్నాయని చెప్తున్నారు. వర్షాల నేపథ్యంలో cm revanth Reddy అధికారులతో మాట్లాడారని, సహాయక చర్యలు చేపట్టాలంటూ ఆదేశించారని ప్రెస్ నోట్లు వస్తున్నాయి. తమను సీఎం పిలిచింది లేదని, వర్షాలు, వరదలపై సమీక్షించింది లేదని అధికారులే చెప్తున్నారు. కొన్నిసార్లు సీఎంకు తెలియకుండానే పీఆర్ఓలు ప్రెస్ నోట్లను రొటీన్లో భాగంగా పంపిస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు. మున్సిపల్ శాఖ సైతం cm revanth Reddy వద్దనే ఉన్నది. వరదలతో హైదరాబాద్ ఉక్కిరిబిక్కిరి అవుతున్నా సీఎంగా కాకపోయినా కనీసం మున్సిపల్ మంత్రిగానైనా సమీక్షించకపోవడం విమర్శలకు తావిస్తుంది. ఒకవేళ మున్సిపల్ శాఖకు ప్రత్యేకంగా మంత్రి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉండేదేమో, ఆయనైనా కనీసం పట్టించుకునే వారేమోననే అభిప్రాయాలున్నాయి. అన్నీ తన వద్దే పెట్టుకున్న సీఎం ప్రజల ఇబ్బందులను మాత్రం పరిష్కరించలేకపోతున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. 2 రోజులుగా భారీ వర్షాలు రాష్ట్రాన్ని ముంచెత్తుతున్నాయి. హైదరాబాద్ నగరంలో కుంభవృష్టి బీభత్సం సృష్టిస్తుంది. బుధవారం రాత్రి దాదాపు 4 గంటల పాటు కురిసిన భారీ వర్షం నగరాన్ని అతలాకుతలం చేసింది. రోడ్లన్నీ చెరువులను తలపించాయి. ఎక్కడికక్కడ కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు రాత్రంతా రోడ్లపైనే జాగారం చేశారు. కొంతమంది రాత్రి బయలుదేరితే తెల్లవారుజామున 3 గంటలకు ఇండ్లకు చేరారు. గురువారం సాయంత్రం నుంచే నగరంలో వర్ష బీభత్సం మొదలైంది. సాయంత్రం పూట వర్షం పడడంతో వాహనదారులు చుక్కలు చూశారు. బుధవారాన్ని మించి నరకయాతన అనుభవించారు. దీంతో పాటు భారీ వర్షాలతో నగరవాసులు నరకం చూస్తున్నారు. కాలనీలు మునిగిపోయి ఇండ్లలోకి నీళ్లు రావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే cm revanth Reddy పత్తా లేరంటూ ప్రజలు విమర్శిస్తున్నారు. ఏదో కంటి తుడుపు చర్యగా అప్రమత్తంగా ఉండాలని అధికారులను cm revanth Reddy ఆదేశించినట్టుగా రాత్రి 10:26 సీఎంఓలో ప్రకటన వచ్చింది. క్లిష్ట పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బందులు రాకుండా తన అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడంలో రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయ్యారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓవైపు కుండపోత వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమవుతుంటే cm revanth Reddy మాత్రం రాజకీయాలపైనే దృష్టి పెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. వరదలు, వర్షాలు ఇబ్బందులను ఇక్కడే వదిలేసి గురువారం ఢిల్లీకి పయనమయ్యారు. రాత్రి వర్షం వస్తుంది, తెల్లారితే పోతుంది అనే ధోరణిలో వ్యవహరిస్తున్నారని అధికార వర్గాలు తెలిపాయి. పోనీ వెళ్లే ముందు అధికారులనైనా అప్రమత్తం చేశారా అంటే అదీ లేదని అంటున్నారు. సీఎం ఇలా ఉంటే అధికారులు మరెలా ఉంటారని, వారు సైతం ప్రజల బాధలను పట్టించుకోవడం లేదనే విమర్శలు ఉన్నాయి. క్లిష్ట సమయంలో క్షేత్రస్థాయిలోకి వెళ్లకుండా నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. బుధ, గురువారాల్లో రాత్రి వర్షం బీభత్సం సృష్టించగా రోడ్లపై అధికారులు గానీ, సహాయక సిబ్బంది గానీ లేకపోవడమే ఇందుకు నిదర్శనమని అంటున్నారు.